గారు ఇంకో మాట కూడా అన్నారు. ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము ఈ హామీ ఇస్తాము, ఆ డబ్బులు ఇస్తాము, మహిళలకి 2500 ఇస్తాము ఇట్లా అంటున్నారు. ఈ డబ్బంతా ఎక్కడి నుంచి వచ్చింది అని అంటున్నారు. మరి ఒకవేళ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చేది?
వీళ్ళ జేబులో ఆల్రెడీ మీకు తెలియదేమో, కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు భారతదేశంలో మొత్తంలో ఏ పార్టీ అయినా కానీ ఎలక్షన్కి మేము ఖర్చులు భరిస్తామన్నారు. అంటే ఎన్ని లక్షల కోట్లు ఉండి ఉంటాయి ఆయన దగ్గర. సో ఆయన సొంత డబ్బులు పెడదాం అనుకుని ఉంటారు. అందుకని వాళ్ళు ఈజీ. వీళ్ళైతే పబ్లిక్ నుంచి తీసుకురావాలి కదా, అదైతే లోపల ఖజానాలోంచి తీసుకొచ్చి పెడతామే కదా అనుకుంటున్నాను నేను, నాకు తెలియదు.
<laughs> ఓకే సార్. అంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానివ్వండి, ఈ జనాలకి ఉచిత హామీలు అనే ఆశ చూపిస్తున్నారు. ఎందుకు వాళ్ళని అట్రాక్ట్ చేయడం ఎందుకు? అంటే ఫ్రీ హామీలు లేకుండా ఎలక్షన్స్ పెట్టే అవకాశం లేదంటారా?
ఇప్పుడున్న పరిస్థితుల్లో లేదు, కష్టం అది. అంటే ఆల్రెడీ మనం అలవాటు చేసాం కొంతవరకు. అంటే ఉచిత హామీలు కాదు, ఈ ఉచిత హామీల్లో ఎంతవరకు ప్రజలకు పనికొస్తాయి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎడ్యుకేషను, హెల్త్ ఇటువంటివన్నీ కంపల్సరీగా చేసి తీరాలి. అందుకని వాళ్ళని పనికిరాని వాళ్ళుగా తయారు చేయకూడదు, కానీ పనికొచ్చే వాళ్ళు ఇల్లు ఇవన్నీ మనం ఎంత మ్యాక్సిమం ప్రభుత్వం చేయగలిగితే, అంటే మన ట్యాక్సులతోనే కదా గవర్నమెంట్ నడిచేది. సో ఈ మూడు basic needs of the public. Basic నీడ్స్కి government ఏం చేయాలంటే అది చెయ్యాలి. అది లేని వాళ్ళకి, ఉన్న వాళ్ళకి ఎట్టాగో నీకు నాకు ఉన్నాయి, లేని వాళ్ళకి అది చెయ్యాలి, చేస్తే మంచిది ఇది. సో ఆ ప్రయత్నం చేస్తున్నప్పుడు దాన్ని మనం సపోర్ట్ చేయాలి. బట్ మిగిలిన అనవసరమైన కొన్ని చేస్తే మాత్రం ఖండించాలి.
ఓకే. అంటే ఈ ఫ్రీ బస్సుల గురించి మహిళలకి ఇచ్చే 250 రూపాయలు 2500 రూపాయల గురించి మాట్లాడుకుంటే మాకు ఇవి అవసరం లేదు, ఏ సరుకుల మీదనో సమ్ ఇంకేదన్నా ట్యాక్స్ మీదనో మాకు తగ్గించండి అనే టాక్ మేము విన్నాము. సో దానికి మీరు ఎట్లా స్పందిస్తారు?
అరే టాక్ అంటే ఇప్పుడు ప్రతిదానికి ఉంటుందమ్మా. ఇప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళు వద్దంటారు, ఎవరు వద్దంటే మరి ఎందుకు ఎక్కుతున్నారు?
అవును.
ఇప్పుడు గర్ల్స్ ఉంటారు, గర్ల్స్ని పొట్టి దుస్తులు వేసుకోవద్దు అని కొంతమంది అంటూ ఉంటారు. నా కంఫర్ట్ నేను వేసుకుంటాను అంటారు. మరి వేసుకోవద్దు అన్న అమ్మాయి మంచిదా, వేసుకున్న అమ్మాయి చెడ్డదా? ఇప్పుడు ఒకటి కాదు, ప్రతిదానికి ఏ ఎగ్జాంపుల్ అన్నా తీసుకో నువ్వు, ప్రతిదానికి నెగిటివ్ ఉంటుంది. వాళ్ళ వాళ్ళ కంఫర్ట్స్ కానీ వాళ్ళ వాళ్ళ అవసరాలు కానీ మనకు తెలియవు కదా. ఇప్పుడు బస్సులో టికెట్లు లేకుండా లేడీస్ని తీసుకోవాలా వద్దా అంటే ఏ మగవాళ్ళకి ఎందుకు ఇవ్వకూడదని కూడా నేను అనొచ్చు, అందరికీ వదిలిపెట్టొచ్చు కదా అనుకోవచ్చు.
అవును.
ఎందుకు లేడీస్కి మాత్రం ఎందుకు ఫ్రీ ఇవ్వాలా? ఇప్పుడు లేడీస్ ఈక్వల్గా ఉంటున్నారు, లేడీస్ కూడా సమానంగా ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళకి ఫ్రీ బస్ ఇచ్చినప్పుడు నాకు ఎందుకు ఇవ్వవో నేను అడుగుతాను. దానికి సమాధానం లేదు.
ఎందుకు ఇవ్వలేదంటారు మరి మీ ఉద్దేశం?
ఎందుకు ఇవ్వలేదంటే ఏదో అక్కడ ఇచ్చారు కాబట్టి ఇక్కడ ఇచ్చారు. అది మనకి మీకు తెలియదేమో, నేను చాలా రోజు చూస్తుంటే ఏంది ఫ్రీ బస్ అని. మన హైటెక్ సిటీలో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో బస్సులు ఎప్పటి నుంచో తిరుగుతున్నాయి, ఫ్రీ బస్సులు ఫర్ ఉమెన్ ఎప్పటి నుంచో ఉన్నాయి. మరి ఎందుకు ఉన్నాయి, ఎవరు పెట్టారు నాకు తెలియదు. బట్ ఫ్రీ బస్సులు తిరుగుతున్నాయి ఎప్పటి నుంచో, లాస్ట్ 5 years నుంచి నేను చూస్తున్నాయి.
ఓకే.
సో ఇప్పుడు కొత్తగా మొత్తం సిటీ అంతా పెట్టినట్టున్నారు.
ఎందుకంటే మంచిది, ఒక రకంగా మంచిది, ఒక రకంగా అవసరం అంటే అవసరం లేదు, అవసరం ఉంది, ఎట్లయినా ఉంటుంది మన అవసరం ఇది.
అవసరం అంటారా? అవసరం లేదంటారా?
కొంతమందికి అవసరం, అది ఎంతవరకు అవసరం అనేది ఇప్పుడు అందరికీ అవసరం లేదు కదా, అందులో భరించగలిగిన వాళ్ళకి అనవసరంగా ఇస్తాం కదా.
ఓకే. అంటే ఇప్పుడు మద్యం మనకి ఎంత ఆదాయాన్ని ఇస్తుందో మనకు తెలుసు. సో, అలాంటిది మద్యాన్ని నిషేధిస్తామనేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. సో, ఇది ఎంతవరకి కరెక్ట్ అంటారు? ఎట్లా?
మద్యాన్ని నిషేధించడం అనేది చాలా అవసరం, నిజం మనకి ఇది. కానీ నిషేధించడం అనేది జరుగుతుందా? జరగదు.
అవును. జరగట్లేదు.
మద్యపానం మీద వచ్చే డబ్బులు చాలా ఎక్కువ, గవర్నమెంట్ 30% ఇన్కమ్ మద్యపానం మీద వస్తుంది. సో దాన్ని వదిలిపెడతారంటే గవర్నమెంట్ నాకు తెలిసి వదిలిపెట్టదు. చెప్పడం చెప్తారు, బట్ కంట్రోల్ చేయొచ్చు. ఎన్టీ రామారావు గారు అప్పుడు చేశారు, తర్వాత అది కుదరలేదని చంద్రబాబు నాయుడు గారు రాగానే తీసేశారు. సో ఇప్పుడు జరుగుతుందా జరగదనేది చూడాలి మనం. ఈజీ మాత్రం కాదు.
సార్ ఇప్పుడు ఓకే. ఇప్పుడు
అది ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఇవాళ 80% పబ్లిక్ మద్యపానానికి అలవాటు పడిపోయి ఉన్నారు.
అవును.
అలవాటు పడిపోయి మొగ ఆడ అనే సంబంధం లేకుండా అందరూ 80% తాగుతున్నారు. వాళ్ళు మద్యపాన నిషేధం అంటే వీళ్ళు ఓట్లు వేయటం కూడా మానేసే ప్రమాదం ఉంది.
ఓహో!
సో అందుకని దాన్ని అది ఒక రకంగా ఓట్ బ్యాంక్, అది దాన్ని అంత ఈజీగా తీసేయరు అన్నా కానీ కష్టమే.
ఓకే.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు, దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి హిట్ టీవీ మిమ్మల్ని పరిచయం చేస్తోంది. హిట్ టీవీ, ఇది సామాన్యుడి టీవీ.